శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం పెనుకొండ పట్టణంలోని ఎన్టీఆర్ కూడలినందు అగ్ని ప్రమాదాలు జరిగితే ప్రజలు ఏ విధంగా అప్రమత్తంగా ఉండాలో అని వాటిపై ఫైర్ సిబ్బంది మాక్ డ్రిల్ నిర్వహించారు. ఈ సందర్భంగా అగ్నిమాపక సిబ్బంది అధికారి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, ప్రమాదాలు జరిగినప్పుడు ప్రజలు ఏ విధంగా అప్రమత్తంగా ఉండి వాటి పట్ల జాగ్రత్తగా వ్యవహరించాలని, అలాగే ఈ ఏడాది అగ్నిమాపక వారోత్సవాలు జరుగుతున్న సందర్భంగా పట్టణంలోనే ప్రధాన కూడలిలో మాక్ డ్రిల్ నిర్వహిస్తూ ఉన్నామన్నారు. ముఖ్యంగా బిల్డింగ్, అపార్ట్మెంట్స్, వేర్ హౌసెస్, గిడ్డంగుల వద్ద ఈ అగ్నిమాపక ప్రమాదాలు జరిగితే వెంటనే తగు చర్యలు చేపట్టడానికి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా వ్యవహరించాలని అన్నారు.
ఆన్ చేయలేదే. లేదు, చుట్టూ నిలబడే నీళ్లు పడే రౌండ్గా ఫోటో తీసాను, బాగా వచ్చింది.
ఇరవై వరకు National fire national fire service week అని చెప్పి ఈ బొంబాయి మా డాక్ యార్డ్లో అగ్ని ప్రతి అగ్ని ప్రమాదం జరిగిన సందర్భంగా మా వాళ్ళు అరవై ఆరు మంది చనిపోయారు.
కొద్ది వాయిస్ గట్టిగా sir.
ప్రజలు కానీ వందలాది మంది, దాదాపు మూడు వందల ఎనభై ఆరు మంది ఆ రోజు చనిపోయారు. దాని నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ మొత్తం ఇండియా వైజ్ ఏప్రిల్ ఫోర్టీన్ నుంచి ఇరవై వరకు నేషనల్ ఫైర్ సర్వీస్ వీక్ అని చెప్పి వివిధ రకాలైన అగ్ని ప్రమాదం ఎలా జరుగుతుంది, జరగకోకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ ప్రజలు పై ప్రజల్లో అవగాహన కల్పించడానికి మా ఫైర్ సర్వీస్ మొత్తం దేశవ్యాప్తంగా కూడా అన్ని రాష్ట్రాల ఫైర్ సర్వీసులు కూడా ఈ ఫైర్ సర్వీస్ వీక్ అనేది ప్రతి సంవత్సరం జరుపుతున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు మేము ఇక్కడ ఎన్టీఆర్ సర్కిల్లో ఈ గ్రామీణ ప్రాంతాలు కానీ, అపార్ట్మెంట్స్, ఈ గిడ్డంగుల్లో కానీ, వే వేర్ హౌస్ వేర్ హౌసెస్లో అగ్ని ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల పైన మేము అవగాహన కల్పిస్తున్నాము.
గ్రామీణ ప్రాంతాల్లో కరపత్రాలు పంచడం అనేది.
కరప కరపత్రాలు ప్లస్ ఈ డెమోలు, ఈ అగ్ని ప్రమాదం మీరు గ్యాస్ ఫైర్లు కానీ, ఆయిల్ ఫైర్స్ కానీ, ఎలక్ట్రికల్ ఫైర్లు కానీ జరిగినప్పుడు ఈ ఎలా రియాక్ట్ కావాలా, ప్రజలు భయపడకుండా దాన్ని ఎలా కంట్రోల్ చేయొచ్చు అని చెప్పి వారికి అవగాహన కల్పించినాము. దాంట్లో భాగంగా ఈరోజు.